ఆరవ జతగా సాక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడంగారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాల మరి, జనాల్లో సంధాన విజిల్స్ కేరింతలు కొట్టాల మరి. ఆహా! శ్రీమతి కట్టుబడి రోలు మేడంగారు అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అండి జత యొక్క చిరునామా. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న జత రెండవ రౌండ్లు.
ఎర్ర దాపా ఏమి ఇంత అన్యాయమా? రెడీ బుల్లెట్, ఏ బుల్లెట్.
బాబు బాబు బుల్లెట్ కరెక్ట్.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలేయాల మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా? కేకలు రాలా సాధించారు. ఏడవ జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. ఆహా, కేకలు రావాలి జనాల్లో స్పందన, విజిల్స్. మధ్యాహ్నం శని వేళ పరిస్థితి ఉన్నారు, కేకలు వచ్చిన రోజులు బాగా మళ్ళా. ఆహా, నాలుగవ మళ్ళా ఓకే, ఇది నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్న 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 57 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 42 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 42 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, జనాలు లోపలికి వచ్చేస్తుందా? ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 52 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సాక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలు మేడంగారు అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా, 14 రౌండ్లు పూర్తి చేస్తుంటే ఆంజనేయులు గారు 1000 రూపాయలు ప్రోత్సాహం అందుతుంది. జంగంపల్లి వారు 14 రౌండ్లు పూర్తి చేసుకుంటే 1000 రూపాయలు ప్రోత్సాహం అందుతుంది. ఆహా,
17 క్వింటాలు అండి బండ వెయిట్.
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 1 నిమిషం 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి పోరాటం చేయాలా? సాయి గణేష్ శర్మ గారు 50,000 రూపాయల కట్ట కట్ట కట్ట. ఆషామాష కాదు మరి రేపల్లె కమిటీ వారి కట్ట. ఈ సంతోషంతో వచ్చే సంవత్సరం మళ్ళా రేపల్లె గ్రామంలో బండలాగుడు పోటీలు జరిపిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. భగవంతుని ఆశీస్సులుంటే సమయం ఉంది ఇంకా. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 1 నిమిషం 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ మీడియా పత్రికా విలేకరులకు కూడా స్వాగతం సుస్వాగతం అండి. ఈ యొక్క సమాచారాన్ని కాదు, ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఏమి జరిగినా కానీ సూర్యుడి కంటే ముందే సమాచారాన్ని అందరికీ కూడా ఇంటింటికి తెలియజేస్తున్నటువంటి ప్రింట్ అండ్ మీడియా పత్రికా విలేకరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 1 నిమిషం 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడంగారు అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 14 రౌండ్లు పూర్తి చేసుకుంటే 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది మరి. ఆహా! కేకలు రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్ రావాలా? కేరింతలు కొట్టాల మరి ఒకసారి గట్టిగా విజిల్స్. ఏమన్నా 7వ నెంబర్ డ్రాగన్ డెవిల్ రావాలా?
డేవిల్.
9వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 1 నిమిషం 35 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి. ఆహా! ఎలక్షన్ కౌంటింగ్ రౌండ్ రౌండ్ మరి. ఆహా! 50,000 రూపాయల కట్ట, రేపల్లె కమిటీ వారి కట్ట. ఆహా! కేకలేయాల మరి జనాల్లో స్పందన విజయ్ మరి. ఆహా! 14 రౌండ్లు పూర్తి చేసుకుంటే 1000 రూపాయల ప్రోత్సాహ బహుమతిని మరి. బయలుదేరి రవాణా 7వ నెంబర్ అందుబాటులోకి రాలేదు ఇంకా. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యాగోపాల్ రెడ్డి గారు రూపవారిపల్లె వారి జత బయలుదేరారు. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 49 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా! మా పిల్లల్ని కొంచెం దూరంగా జరుపుకోండి మా, జాగ్రత్త దయచేసి.
ఏంటి?
ఓయమ్మా, ఎంఆర్ ఆఫీస్లోకి నిలబడి తినేస్తే. ఆహా! కేకలేయాల మరి జనాలు సరే గట్టిగా. లైన్ టచ్ వాళ్ళ జాగ్రత్త.
ఈ టైం సెట్ కాదు. ఆడనే ఇది నేను ముందు స్టార్ట్ చేస్తా కాబట్టి దాన్ని లెక్కలోకి రాదు.
11వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 9 సెకండ్లను పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 11వ రౌండ్లో 2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాల మన జనాల్లో స్పందన తెలుసు.
బోరెడ్డి కేశవరెడ్డి నా జత ఓల్డ్ కాదండి, సబ్ జూనియర్కి వెళ్తాయి. పత్తిపాటి పందెంలో దిగుతాయి సబ్ జూనియర్కు.
ఆహా, లైన్ లోపల కొంచెం పంపేయండి. అక్కడ లైన్ లోపల పంపేయండి. ఏం చెప్తారు అర్థం కదా. కమిటీ వాళ్ళు అన్నారా, మరింతలు అన్నారా, జనాల పంపి లేకున్నారు. 12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు ఇటు చివరకు వచ్చి తిరిగి 102 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. వెనుక మంచి హెవీ హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. మంచి మంచి మహానుభావులు ఉన్నారు. మరి పోరాటం చేయాలని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, పెద్ది శివకాంతారెడ్డి గారు ఉన్నారు, వైద్య విద్యాగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఎరా సౌండ్ మారుతున్నా?
హాయ్ అన్న, సుధీర్ అన్న.
ఆహా, ఆహా, పగరన్నా జనాలు పగరన్నా గువ్వలానంద వెనక్కి తిరుగు. ఆహా, కేకలయాల మరి జనాలు ఇప్పుడే గట్టిగా. అటు చివరికి వెళ్ళి తిరిగి 102 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చండి. 14 రౌండ్లు పూర్తి చేస్తుంటే 1000 రూపాయలు ప్రోత్సాహ ఆంజనేయులు వారు.
నేను కాదు పెట్టింది,
సమయం ఆఖరి 4 నిమిషాలు ఉన్నది.
నారాయణ రెడ్డి పెట్టినాడా? సరే సరే, నేను చెప్తాలే.
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మీరు ఈ రౌండ్ లో 102 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. శ్రీమతి కట్టుబడి రోలు మేడంగారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా నుంచి చెప్పేస్తున్నాము.
రామసుబ్బారెడ్డి తెలియదన్న, యా రామసుబ్బారెడ్డి?
కేకలు రావాల మరి జనాల్లో స్పందన. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 3 నిమిషాలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి, అందరూ గట్టిగా విజిల్స్ రావాలా?
వంశీ సైడ్ రా
ఏడవ నంబర్ ఇంకా అందుబాటుకి రాలేదు. కాడెప్పుడు కడతారనా? డ్రాగన్ డొమోలు పెద్ద.
అన్నా, నాకు అడ్డం వస్తాను. వంశీ.
14వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి జత. 7వ నెంబర్ బొజ్జా విద్యా గోపాల్ రెడ్డి గారు, రూపువారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఏమన్నా జత? యారునైనా కాడెప్పుడు కడతానా? 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి కూడా సాధించడం జరిగిందండి. జంగంపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి ఆంజనేయులు గారు 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఇవ్వడం జరుగుతుంది. సమయం 2 నిమిషాలు ఉన్నది. మరి 7వ నెంబర్ కాడి కడతారు లేదా? ఆహా! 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 నువ్వు ముందురన్నా, వాళ్ళు తోలుతారు రా, నువ్వు రా.
ఓయ్ పొటే,
నువ్వు రా, వాళ్ళు తోలుతారు రా, లేకపోతే మనిషిని పక్కన పంపించా. ఆహా! వెళ్ళే రౌండ్ 15వ రౌండ్. ఆహా! ఏకా! ఆహా! ఏక రావాలా మరి జనాల చివరికి వెళ్ళిపోతామరా. ఆహా! సమయం 55 సెకండ్లున్నది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం 45 సెకండ్లు ఉన్నది. ఎన్ఐ 7వ నెంబర్ డ్రాగన్ రివ్యూలు 30 సెకండ్లు. 20, 15, 10, 5.
చాలా
ఒక నిమిషం. ప్రోత్సాహం 1000 రూపాయలు ఉంది. ముందుకుంటారు నిలబడుకున్నా మీరు. నువ్వు
చాలా చక్కటి పందానికి
అంటే నిలబెట్టి నిలబెట్టా నువ్వు కట్టబడుకుంటాను.
లింగాడి అట్టే నిలబడు.
నేను చూసుకున్నా, చెప్తా.
పొట్టే పొట్టే ఉంది అన్ని. అయ్యా బాబునాయుడే నిలబెట్టు.
హలో, ఆంజనేయులు గారు జంగంపల్లి వారి 1000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందించడం జరుగుతుందండి. 14 రౌండ్లు పూర్తి చేసినందుకు గాను వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదములండి. సాక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడంగారు అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3079 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. ఒకసారి జనాలందరూ నా లైన్ తల్లిదండ్రులు లేకపోతే కార్యకర్తలు ఒకసారి లైన్ తీసుకొని లైన్ అత్త నిలబడుకుని అందరూ straight గా Line అత్త నిలబడుకుని.
Okay friends, thank you for watching.